Hi hello friends, welcome to my channel Rakshitha 's creatives. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా బాగానే ఉన్నాను. ఇంకా ఈరోజు అయితే మంగళవారం అనమాట. మేము నిన్ననే ఊరు నుంచి వచ్చినాము, పండగకి వెళ్ళాం కదా, నిన్ననే వచ్చేసినాం అనమాట. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసరికి కరెక్ట్గా 3:30 అయిందనమాట. ఇప్పుడైతే వ్లాగ్ స్టార్ట్ చేసుకున్నా. మా బాబు చూడండి ఆడుతూ ఉన్నాడు అనమాట. హే, ఇంకా నేనైతే ఊరు నుంచి వచ్చేటప్పుడు అయితే పచ్చి శనక్కాయలు అయితే తీసుకొచ్చినాం అనమాట. మేము మీకు ఈ పండగ అయిన నెక్స్ట్ డేనే తీసినాం అనమాట శనగ చెట్లన్నీ కూడాను. శనక్కాయలు చూడండి తీసుకొచ్చినాను. ఇప్పుడైతే బాగా ఇంకా పచ్చివి అయితే తీసుకొని వచ్చింటే వాటిని అయితే నేను ఒలిచేసి వేయించేసినాను అనమాట, తిందామనేసి. ఇంకా ఉన్నాయన్నమాట. ఒకసారి అయితే ఉడికించేసుకోవాలి. సాల్ట్ వేసి ఉడికించేస్తే బాగుంటాయి అన్నమాట. వీటిని సాంబార్లో కూడా వేసుకోవచ్చు అనమాట. సాంబార్ కూడా చేయొచ్చు పచ్చి శనక్కాయలు అయితే. సాంబార్ కూడా ఒకరోజు చేయాలన్నమాట.
ఏయ్ బా బా ఓకే బాయ్.
ఇంకా ఇప్పుడైతే ఇంట్లో పాలు లేకుండే అనమాట, పాలకైతే వెళ్తున్నాము అంగడికైతే.
బా
ఇంకా అంగడికి వెళ్ళేసి ఇంకా పాలు తీసుకుని వచ్చినాను అనమాట. చూడండి పెట్టేసినాను, దగ్గరే అనమాట అంగడి అయితే. కాఫీ అయితే కాఫీ కాదు టీ పెట్టుకున్నాను. మా బాబు అలాగే ఒకటి బిస్కెట్ ప్యాకెట్ తీసుకుని వచ్చినాను అనమాట. పెరుగు లేకుండే అనమాట ఇంట్లో. పెరుగు, బిస్కెట్, పాలు తీసుకొచ్చిన. వంట అయితే ఏమైనా చేయాలన్నమాట. ఏం చేద్దామా అనేసి ఆలోచిస్తున్నాను.
ఇంకా ఇప్పుడైతే మేము బయటకు వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే మేము హౌస్ చేంజ్ చేద్దాం అనుకుంటున్నాం కదండి, అందుకనేసి చూసుకొని వద్దామనేసి వెళ్తున్నాం అనమాట ఇప్పుడైతే మేము.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇంకా నేనైతే మార్నింగ్ అయితే కంటిన్యూ చేస్తున్నాను. మేము నైట్ అయితే వెళ్ళామన్నమాట ఇల్లు చూసుకొని రావడానికైతే. నాకైతే ఆ ఇల్లు అయితే నచ్చలేదన్నమాట. చూసినాము, నచ్చలేదన్నమాట. చిన్నది ఇల్లు అయితే, అందుకనేసి మేమైతే వద్దనేసి వచ్చినామన్నమాట. చిన్నదన్నమాట ఇల్లు. ఇంకా నేనైతే టీ పెట్టుకున్నాను పక్కన. ఇప్పుడైతే మార్నింగ్ 8 అయిందనమాట టైము. మా ఆయన అయితే స్నానం చేస్తా అన్నాడు. టీ అయితే మరుగుతుంది అనమాట, నా కోసం పెట్టుకున్నాను. ఇకైతే టిఫిన్ వచ్చేసరికి చిత్రాన్నం చేసిన. ఇంకా చూడండి, చిత్రాన్నం చేసిన. ఏంటి హాఫ్ ఖాళీ అయింది అనుకోవచ్చు. అప్పుడే మా ఆయనకి బాక్స్కి అయితే పెట్టేసినాను అనమాట, అందుకనేసి ఖాళీ అయింది. ఇక్కడైతే టీ పెట్టుకున్నా. టిఫిన్ అయితే అయిపోయింది అనమాట చేసేదైతే. ఇక్కడైతే మా బాబు కూడా వేసి ఇచ్చిన, వాడైతే తిన్నమ్మా బంకరా పోయి తిన్న భయ్యా, టీవీ చూస్తాడు. ఫైనల్లీ టీ అయితే రెడీ అయింది. టీ అయితే తాగేస్తాను నేను. తిన్నా భయ్యా బంగరా.
ఇంకా మా ఆయన అయితే బయలుదేరినాడు అనమాట డ్యూటీకి అయితే. టిఫిన్ కూడా చేసేసుకున్నాడు. ఇంకా ఇప్పుడు వెళ్ళేసి ఈవినింగ్ వస్తాడనమాట.
మా ఆయన అయితే ఇంకా డ్యూటీకి అయితే అన్నం తినేసి వెళ్ళాడు అనమాట. ఇంకా నేనైతే బెడ్ అంతా కూడా సర్దేశాను నీట్గా అయితే. ఇంకా అలాగే ఈరోజు ఇదంతా కూడా క్లీన్ చేద్దామనేసి తీస్తాను అన్నమాట. చూడండి, అని తీసినాను, క్లీన్ చేస్తాను అనమాట. ఆ ర్యాక్ అంతా కూడా నీట్గా పెడదామనేసి.
ఇంకా ఇదైతే క్లీన్ చేసి అప్పుడే వరలక్ష్మి వ్రతంకి అయితే క్లీన్ చేసినాం అనమాట. మళ్ళీ ఇప్పుడు పెట్టుకున్నాను నేను. అంటే ఏం లేదనమాట, అంటే తీసుకున్నామని కూడా ఎట్లంటే అట్లే పెట్టేసుకున్నాం అనమాట అక్కడ అంతా కూడా. అందుకనేసి క్లీన్ చేస్తాను, అంటే నీట్గా పెట్టేస్తాను. టిష్యూతో అంతా క్లీన్ చేసుకునేసి గ్లాసులన్నీ కూడా నీట్గా పెడతాను అనమాట. ఇంకా పిల్లలు ఉంటే అంతే అనమాట. వాడికి అక్కడ సోఫా మీద అందుతుందనమాట, దాన్ని ఎక్కేసి అన్నీ కూడా పీక్ పీక్ వేస్తూ ఉంటాడు అనమాట. అందుకనేసి ఇంకా ఒకేసారి క్లీన్ చేసేద్దాం అనేసి ఇంకా ఈరోజు పెట్టుకునేసినాను.
మా ఇంట్లో మెయిన్గా ఏమంటే అసలు కబోర్డ్ లేవు కదండి, అందుకనేసి దుమ్ము పడుతూనే ఉంటుందన్నమాట. అసలు రోజు క్లీన్ చేసినా కూడా ఆ దుమ్ము పడుతూనే ఉంటుందన్నమాట. ఇంకా పిల్లలు ఉండే వాళ్ళ ఇంట్లో అంతే కదండి, ఇంకా ఎన్ని పనులు చేసినా కూడా ఉంటూనే ఉంటుందన్నమాట పని అయితే. ఇంకా ఈరోజైతే అది కబోర్డ్ అంతా క్లీన్ చేద్దాం, ఇంకా పనికిరానివన్నీ కూడా పారేసినాను అనమాట. వేస్ట్ అన్నీ పెట్టుకున్నామన్నమాట, అవన్నీ కూడా పారేస్తున్నాను. ఇంకా నీట్గా అయితే క్లీన్ చేసేసుకున్నాను చూడండి ఎంత బాగుందో అసలు. ఇంకా ఒక 2 డేస్కి అంతా కూడా చిందరవందర అయిపోతుంది అనమాట. అది వేరే మా బాబుకి అందుతుందన్నమాట. అక్కడ సోఫా ఎక్కేసి అది ఇది పీకేస్తా అంటాడనమాట. చూడండి పక్కన కూడా వాడు అల్లరైతే పక్కన అది అవన్నీ కూడా తీసి పెట్టింటే లోపల ఉండేవన్నీ కూడా పీక్ పీకేస్తాడనమాట కిందకి అన్నీ కూడా కూర్చొనేసి అక్కడ. ఇంకా వాడి పని వాడదనమాట, అట్లా ఉంటుంది పిల్లలతోన.
ఇంకా నీట్గా పెట్టేసాను అనమాట చూడండి. ఇంకా చెత్త అంతా కూడా ఊడ్చాలన్నమాట. యోయ్ ఇంకా మా బాబు అయితే పడుకున్నాడు అనమాట చూడండి. ఇంకా నేనైతే ఇంకా శనక్కాయలు అని చెప్పినాం కదా, వాటిని అయితే ఉడికిచ్చేసినాను అనమాట చూడండి. ఇంకా పొగలు వస్తూనే ఉంది. కుక్కర్కి అయితే పెట్టినాను అనమాట, ఉడికిపోయినాయి. దీంట్లోకి అయితే వేసేసి ఇంకా కింద అయితే కవర్ పెట్టేసి పెట్టేసినాను. బాగా ఉడికిపోయినాయి అనమాట చూడండి ఎంత బాగా ఉడికిపోయినాయో. ఇంకా గ్యాస్ మొత్తం తుడిచేసినాను అనమాట చూడండి. ఇంకా సామాన్లు అయితే ఇన్ని ఉన్నాయి, ఇవన్నీ ఇప్పుడు కడిగేయాలన్నమాట. ఇంకా ఇల్లు కూడా తుడిచలేదు ఇంతసేపు. ఇంకా ఆకుకూర ఉంటే దాన్ని కూడా క్లీన్ చేసుకున్నాను అనమాట చూడండి. క్లీన్ చేసినాను, ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. ఇంకా ఇంత చెత్త అయింది. ఇవన్నీ సామాన్లన్నీ కడిగేసి ఇంకా ఇల్లంతా తుడిచేస్తే పని అంతా అయిపోతుంది అనమాట. చూడండి ఇవన్నీ కూడా కడిగేసుకోవాలి. ఎన్ని ఉన్నాయో ఎన్ని ఉన్నాయో. మా బాబు అయితే మంచిగా పడుకున్నాడు అనమాట.
ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూనే ఉండండి, సరేనా? మొత్తానికైతే సామాన్లన్నీ కూడా కడిగేసినాను అనమాట. ఇల్లంతా కూడా తుడిచేసినాను కూడా, పనులన్నీ అయిపోయినాయి. ఇంకా మా బాబు కూడా లేవలేదనమాట. కొంతసేపు అలా నేను రెస్ట్ తీసుకునేస్తాను. మళ్ళా లేచిన తర్వాత వాడు ఏదో ఒకటి తీట పని చేస్తూ అంటాడు. నేను ఎత్తి పెట్టేది, మళ్ళీ ఊడ్చేది తుడిచేది ఉంటేనే ఉంటుంది అనమాట. ఇంకా వాడు లేచేలోపు కొంతసేపు అలా రెస్ట్ తీసుకుంటాను అనమాట. ఇంకా ఇప్పుడైతే టైం వచ్చేసరికి 5:30 అయిందనమాట ఈవినింగ్. నేనైతే రవ్వ లడ్డు చేద్దామనేసి పెట్టుకున్నాను. ఎందుకో అంటే పాయసం చేద్దాం అనుకున్నాను, కానీ ఎందుకో రవ్వ లడ్డు చేద్దాం అనిపిస్తుంది, చేస్తాను చూడండి. ఇక్కడైతే పాలైతే పెట్టుకున్నాను అనమాట రవ్వ లడ్డులోకి అయితే. ఇక్కడైతే పెట్టినాను. కొబ్బరి ఉంటే తురుముకున్నాను అనమాట ఎప్పుడు అక్కడైతే. ఇంకా ఇక్కడ చూడండి రవ్వ చిన్నది నెయ్యిలో బాగా వేయించుకోవాలన్నమాట. ఇక్కడ నెయ్యి కూడా పెట్టేసుకున్నాను. పాలు కూడా కాగినాయి. గడిపితే నేను నెయ్యి అయితే వేసుకుంటాను. ఇంకా నెయ్యి అయితే వేసుకున్నాను అనమాట. తక్కువైతే వేసుకుంటాను. మళ్ళీ రవ్వ వేసుకుందాము. ఇంకా రవ్వ అయితే వేసుకున్నాను అనమాట. బాగా వేయించుకోవాలన్నమాట. ఇదైతే ఇంకొంచెం నెయ్యి వేసుకుంటాను. ఫైనలీ రవ్వ లడ్లు అయితే రెడీ అయినా చూడండి. ఇన్ని చేసిన అనమాట, ఇన్ని అయినాయి. మా బాబు కూడా అప్పుడే తిన్నాడు అనమాట. చూడండి ఖాళీ అయింది. బేకా ఇక నేను తింటాను అనమాట. taste మాత్రం సూపర్ ఉన్నాయి అసలు. ఇప్పుడు నైట్కి అయితే నేను ఇవి కాకరకాయ కర్రీ చేస్తాను అనమాట, ఫ్రై లాగా. వాటిని అయితే వేయించుకుంటాను నేను ఆయిల్ వేసేసి. ఇలా చేసుకుంటే కొంచెం కూడా ఇది ఏమంటారబ్బా చేదు ఉండదు అనమాట. మేము ఎప్పుడు కూడా ఇలాగే చేసుకుంటాము. సాంబార్ అనేది చేసేకపోము అనమాట. మా ఇంట్లో సాంబార్ అయితే తినరు అనమాట ఎవరు కూడా. ఎక్కువగా చేదు ఉంటుంది అనేసి నాకు కూడా ఇష్టం ఉండదు అనమాట. ఎప్పుడు కూడా ఇలా కర్రీ చేసుకుంటాం ఫ్రై లాగా, రైస్లోకి బాగుంటుంది అనమాట. ఇవి ఆయిల్లో అయితే బాగా ఫ్రై అవ్వాలన్నమాట. కొంతసేపు ఇలాగే వదిలేయాలి.
తర్వాత పక్కకు తీసుకునేసి కర్రీ చేసుకునేది అనమాట. ఈ కర్రీ అయితే నాకు మా ఆయన అనమాట నేర్పించిండేది. అయితే పెళ్ళైన కొత్తలో మా ఆయన చేసిండే అనమాట. అప్పటి నుంచి నాకు చాలా ఫేవరెట్ అయిపోయింది అదైతే. మా ఆయన కూడా నేర్పించేసినాడు, నేర్చుకునేసిన. దీంట్లోకైతే ఒక 2 టమోటాలు అయితే వేసుకుంటాను అనమాట, అంతే. ఉల్లిపాయలు అవి అయితే ఎంతసేపు ఫ్రై అయితే అంత మంచిది అనమాట. ఇక్కడ చూడండి, ఇవి కాకరకాయలు అయితే వేయించుకున్నాను అనమాట, సైడ్కి తీసుకున్నాను. ఇక్కడ అదే కడాయిలోకి అయితే దాంట్లో ఉండేదే ఆయిల్ అనమాట, ఇంకా ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. సన్నగా కట్ చేసుకున్న 2 ఉల్లిపాయలను అయితే వేసుకున్నాను. అలాగే ఒక 3 రెమ్మలు అయితే వెల్లుల్లిపాయలు కూడా కట్ చేసి వేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే చిన్న టమాటోలు 2 వేసుకుంటాను నేను, కలుపుకుందాం ఇప్పుడు. వాటిని అయితే ముందుగానే మేము ఆయిల్లో ఫ్రై చేసుకుంటాం కాబట్టి ఆయిల్ దాంట్లో ఉంటుంది అనమాట. అందుకనేసి ఎక్కువ ఆయిల్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా అవి తీసింటాం కదండి, మిగిలిన ఆయిల్లోనే వీటిని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఏం లేదు, ఆయిల్లోకి జీలకర్ర, ఆవాలు, 2 ఉల్లిపాయలు, ఒక 3 రెమ్మలు వెల్లుల్లిపాయలు దంచి వేసుకున్నాను అనమాట. ఒక 2 టమోటాలు. వీటైతే బాగా ఫ్రై చేసుకోవాలి మెత్తగా, కొంచెం మెత్తగా అయ్యేలాగా అయితే. దీంట్లోకి అయితే పచ్చిమిర్చి ఏం యూస్ చేయట్లేదు అనమాట, కారం పొడి అయితే యూస్ చేస్తాము. ఇంకా ఇప్పుడు టమోటాలు కూడా మగ్గిపోయినాయి అనమాట. ఇప్పుడైతే మనం వేయించి పెట్టుకున్న కాకరకాయలు కూడా వేసుకోవాలన్నమాట. చూడండి ఆయిల్ ఎంత ఉందో, అందుకనేసి ఆయిల్ వేసుకోవాల్సిన అవసరం లేదనమాట. ఎక్కువగా ఉండే ఆయిల్లోనే మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. రైస్కి చపాతీలోకి సూపర్గా ఉంటుందన్నమాట. దోశలోకి అయితే ఎప్పుడు ట్రై చేయలేదు. కొంచెం ఇలాగే ఫ్రై చేసుకునేసి కొంచెం పసుపు వేస్తున్నాను ఇప్పుడు. చూడండి, దీంట్లోకి అయితే పసుపు, కారం, ఉప్పు అయితే వేసుకున్నాను అనమాట. మీ టేస్ట్కి తగినంత అయితే సాల్ట్, కారం, ఉప్పు వేసుకోవాలన్నమాట.
కొంచెం వాటర్ వేసుకునేసి కొంతసేపు అలా ఉడికించేసుకుంటే అయిపోతుంది అనమాట. ఎక్కువ ఏం వాటర్ అవసరం లేదు, కొంచెం ఉడికించేసుకుంటే అయిపోతుంది అనమాట. ఇంకా దీంట్లోకి అయితే ఒక టీ గ్లాస్ అంతా వాటర్ అయితే వేసుకున్నాను అనమాట. చూడండి, కొంచెం సేపు మూత పెట్టుకునేసి ఉడికిచ్చేసుకుంటే మనకు కర్రీ రెడీ అయిపోతుంది అనమాట. రైస్లోకి అయితే సూపర్గా ఉంటుంది. ఇంకా ఇంతే అనమాట, కర్రీ అయితే రెడీ అయిపోయింది చూడండి. taste అయితే సూపర్గా ఉంటుంది అనమాట.
పప్పు తిందా బంగారే?
ఇక్కడైతే పక్కన రైస్ కూడా పెట్టేసినాను. ఇక్కడ మా ఆయన కూడా వచ్చినాడు అనమాట డ్యూటీ నుంచి అయితే. తిన్ను కట్లకాయ కట్లకాయ బేసు బేసు అని తిద్ది. ఇంకా వచ్చేటప్పుడైతే మా ఆయన అయితే చిప్స్ తీసుకొచ్చినాడు అనమాట. తింటాను, మా బాబు కోసం తీసుకొచ్చినాడు. ఇవైతే తింటారట అనమాట, కారం ఉన్నాయనేసి. ఇంకేం కాదు.